పత్తి అంతా లాసు. ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు మమ్మల్ని దయచేసి మమ్మల్ని కాపాడండి జర. ఎంఆర్ఓ గారు దయచేసి మాకేమన్నా సహాయశక్తి చేయండి.
మీ ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు చేస్తారా?
ఇద్దరు చేస్తాం. నాకు నోట్ల నుంచి మాట వస్తలేదు సార్. తెలుసా, పెట్టుబడి పెట్టి డబ్బులు లేక ఇబ్బంది పాలయ్యి ఏం లేవు. అన్నం కూడా ఏంటంటే మొన్న కంట్రోల్ వేసుకున్నాం, అంతే ఉంది సార్. ఇప్పుడైతే మూడు రోజులు అన్నం లేదు, ఏ లేదు, చిలకలు వస్తున్నాం.
నమస్తే, విత్తున స్వాతంత్రం లక్ష్యం సమాజం. ప్రస్తుతం మనము రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గము మాడుగుల మండలంలోని కొలుకులపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మరి రావటం ఏం జరిగిందంటే, నిన్న మొన్న కురిసినటువంటి వర్షానికి రైతు గుమ్మడవెల్లి యాదయ్య, గుమ్మడవెల్లి అచ్చమ్మ యొక్క పెంచుకున్నటువంటి రెండు ఎకరాలలో ఉన్నటువంటి బొప్పాయి తోట కూడా వర్షానికి మరి నేలమట్టమైనటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనతోటి యాదయ్య మనతోటి ఉన్నాడు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు, ఎన్ని ఎకరాలు వేశారు, ఎన్ని చెట్లు వేశారు, సో ఇప్పటివరకు క్రాప్ ఏమైనా తీసుకున్నారా, సో ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ప్రస్తుతం వారు మరి వారు ఆ చెట్లను పెంచుకొని ఆప్యాయత పెంచుకున్న విధానం చూశాము. ఆ నేల కురిస్తే ఆయన గుండె బాదుకుంటూ మరి మనకు విన్నవించుకోవడం కూడా జరిగింది. వారి మాట తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఎక్కడ సార్ ఈ ప్రాంతము?
ఇది కొలుకులపల్లి సార్. ల్యాండ్ వచ్చేసి మాడుగుల శివారు సార్, రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి తా నియోజకవర్గం సార్.
ఓకే.
ఇప్పుడైతే ఒక ఏడు నెలల పెట్టి సర్వే నెంబర్ రెండు వందల ఐదు బై ఏడు మాడుగుల మండలానికి శివారుకు వస్తాయి.
సర్వే నెంబరు
ఇది మా సొంతం వచ్చేసి కొలుకులపల్లి, ల్యాండ్ వచ్చేసి మాడుగుల ఏరియా సార్.
శివారుకు వస్తుంది. కొలుకుపల్లి అదే
ఇప్పుడు ఏడు నెలలు రన్నింగ్ అవుతుంది సార్.
ఏడు నెలలు రన్నింగ్.
మంచి పంట టైంలో దెబ్బతిన్నది సార్.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇది?
దయచేసి ఇప్పుడు అదే నిన్న మొన్న నుంచి సార్ రెండు రోజుల వర్షం, చాలా వర్షం బాగానే పడ్డది సార్.
రెండు రోజుల వర్షానికి మొత్తం ఎన్ని చెట్లు అందుకు?
పది రెండు వేల మొక్కలు పెట్టినా సార్. ఇప్పుడు రెండు వేల మొక్కలు ఇంచుమించు పదిహేను వందల మొక్కలు నిలబడిపోయినాయి సార్.
రెండు వేల మొక్కలు, పదిహేను వందల మొక్కలు. ఇప్పటి వరకు పంట ఏమి
పంట ఏం మొన్న ఒక రోడ్డు తెంపదాం అనుకో వర్షం వచ్చేసింది సార్.
వర్షం వచ్చింది, ఏం తెంపలేదు.
ఏం తెంపలేదు, ఏం తెంపలేదు.
ఖర్చు ఎంత వచ్చింది?
ఖర్చు ఆరు లక్షల పైన వచ్చింది సార్.
వాళ్ళు ఏమేమి వేశారు?
ఓన్లీ ఎరువు, కోడెరువు, పసలెరువు, డ్రిప్పు, పైప్ లైను, దున్నుకం, మొక్కలు తెప్పియడం, సోలా పుంజి తెప్పించిన మొక్కలు ఇక్కడ దొరకలే. ఒక మొక్క వచ్చి పదిహేను రూపాయలు, ఒక మొక్క వచ్చి పదిహేను రూపాయలు ఒక మొక్క వచ్చి, అట్లా రెండు వేల రెండు వందల మొక్కలు తెప్పించుకున్నా.
పదిహేను రూపాయలు.
నాటిన పదకొండు నెలలు నాటిన ఈ వచ్చే వరకు ఈ పరిస్థితి ఇట్లా జరిగింది. ఇక దయచేసి ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు దయచేసి మాకేమన్నా సహాయశక్తి చేయండి.
మీ ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు చేస్తారా వ్యవసాయం?
ఇద్దరు చేస్తాం. ఆ ఇద్దరు మేము ఇద్దరు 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 వ్యవసాయం చేసుకుంటాం.
ఇద్దరు మొత్తం వ్యవసాయం వ్యవసాయం మీద ఆధారపడి పిల్లలు
భార్య భర్త కూలీలో పెట్టు ఆధారపడి ఉన్నాం. పిల్లలు ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి మ్యారేజ్ చేయలేదు, ఒక అమ్మాయి చేయలేదు. ఇక ఇదే బద్దెరు
బద్దరు ఇదే మిమ్మల్ని వర్షం వచ్చి.
మమ్మల్ని ఈ పరిస్థితి అయింది సార్. నాకు నోటి నుంచి మాట వస్తలేదు సార్. తెలుసా, పెట్టుబడి పెట్టి డబ్బులు లేక ఇబ్బంది పాలయ్యి మరీ ఘోరమైంది సార్ నాకు అసలు. ఎందుకంటే బయట కొన్ని ఏమో మంచి బతుకుదాం కొన్ని డబ్బులు తెచ్చుకున్న కొన్ని మిత్తికి, కొన్ని నా సొంతం ఉన్నాయి పెట్టినాం. ఇద్దరు ఇళ్ళ పెట్టి కూర్చుంటే రూపాయలు లేదు. ఇలా నానా ఇబ్బందిగా బాధ అవుతుంది సార్ నాకు. ఏం లేదు, అన్నం కూడా ఏంటంటే మొన్న కంట్రోల్ వేసుకున్నాం అంతే ఉంది సార్. ఇప్పుడైతే మూడు రోజులు ఉంది అన్నం లేదు, ఏ లేదు. చిలకలు వస్తున్నాం, ఏడుస్తున్నాం, చూస్తున్నాం, పోతున్నాం. ఎవరు వస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. ఏదో మేమే అట్లా వచ్చినాం, సార్ రోజులు తెలిసి ఇది అయింది.